Hello friends, welcome to Harini's Cooking and tailoring modals. ఇప్పుడు మనం dry fruits banana milk shake ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చాలా హెల్తీ ఫుడ్, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుండడం అందరూ కూడా చూస్తూ ఉంటారు. సో మీరు హెయిర్ ఫాల్కి కంప్లీట్గా చెక్ పెట్టొచ్చండి. మనం బయట మనం హెయిర్కి చూపించే జాగ్రత్తల కంటే కూడా లోపల మనం హెల్తీగా మన బాడీకి అందించే విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా మనకు చాలా అవసరం. సో ఇంత మంచి హెల్తీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ 4-5 జీడిపప్పుల్ని ఇలా వేసుకోండి ఒక బౌల్ తీసుకుని. తర్వాత పంప్కిన్ సీడ్స్ ఒక స్పూన్ వేసుకోండి, ఒక స్పూను పుచ్చగింజలు వేసుకోండి. అలాగే ఒక 5-6 కిస్మిస్లను కూడా ఇలా ఈ విధంగా వేసుకోండి. తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ని వేసుకోండి. అలాగే ఇక్కడ జీడిపప్పుల్ని మనం పొట్టు లేకుండా ఒలుచుకుని వేసుకుంటే మంచిదండి. సో విడిగా నానబెడుతున్నాను నేను. అలాగే ఇక్కడ ఖర్జూరం మీకు స్వీట్కి సరిపడా ఒక 3-4 ఖర్జూరంని ఇలా గింజలు తీసేసి ఈ విధంగా వేసుకుని వాటర్ వేసుకోండి. వేసుకుని ఇవి ముందుగా వాటర్ వేసుకుని క్లీన్ చేసేసుకుని ఆ నీళ్ళని తీసేసి మరలా మంచి వాటర్ని వేసుకుని నానబెట్టుకోండి. బాదం పలుకుల్ని మీ ఇష్టమండి, ఒక 5-6 కానీ 4-5 అయినా తీసుకోవచ్చు. ఇలా నానబెట్టేసుకోండి. అలాగే అవిసె గింజలను కూడా వేసేసుకోండి. ఒక స్పూను మీకు అవైలబుల్గా ఉంటే మీరు అంజూరా వేసుకోవచ్చు. తర్వాత పిస్తా పప్పులు అవి కూడా వేసుకోవచ్చండి. తర్వాత ఇలా ఈ విధంగా ఒక 6-7 అవర్స్ పాటు నానబెట్టేసుకోండి. ఇదిగోండి ఇలా నానిపోతాయి మనకి. తర్వాత బనానాస్ కూడా తీసుకోండి. ఇదిగోండి అలాగే మనం ఈ బాదం పప్పులను కూడా పొట్టు ఇలా ఈ విధంగా ఒలిచేసుకుని ఈ విధంగా వేసుకున్నామండి. తర్వాత ఇక్కడ 2 బనానాస్ తీసుకున్నాను. మీరు ఒక బనానా అయినా తీసుకోవచ్చు, లేదా రెండైనా తీసుకోవచ్చు. లేకపోతే మీరు బనానా తీసుకోకపోయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఓన్లీ ఈ డ్రై ఫ్రూట్స్తో వాటర్ అండ్ మిల్క్ కూడా వేసుకుని మీరు మిల్క్ షేక్లా చేసుకోవచ్చండి. అయితే పిల్లలకైతే కనుక కంపల్సరీ మనం బనానా వేసేస్తే చాలా హెల్తీగా ఉంటారు. సో పిల్లలకి ఇస్తే మాత్రం తప్పకుండా బనానా వేసి ఈ విధంగా మనం ఇవ్వచ్చండి. ఇంకా మీకు ఏవైతే డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటాయో వాటన్నింటిని కూడా మీరు వేసుకోవచ్చు. తర్వాత ఇదిగోండి ఇలా ఈ విధంగా కట్ చేసుకుని ఇక్కడ ఒక కప్పు పాలు తీసుకున్నాను నేను. మీకు కావాల్సిన పాలైనా తీసుకోవచ్చు, పాలు ఇష్టం లేని వాళ్ళు ఉట్టుగా అయినా మీరు చేసుకుని తీసుకోవచ్చండి. ఇదిగోండి మనకి ఇలా ఈ విధంగా నానిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులో ఈ డ్రై ఫ్రూట్స్ వాటర్తో సహా వేసేసుకోండి. తర్వాత బనానాస్ని కూడా మనం కట్ చేసి పెట్టుకుని ఈ విధంగా ఇలా వేసేసుకోవాలి. తర్వాత పాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్సీ మెత్తగా మనం ఇక్కడ మిక్సీలో మిక్స్ చేసేసుకుని జ్యూస్లా చేసేసుకోండి. ఇదిగోండి ఇలా ఈ విధంగా కొంచెం కొంచెంగా పాలను వేసుకుంటూ మీరు ఒక కప్పు ఇంకో కప్పు వాటర్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఇంతేనండి. ఇలా మనకి ఇంత ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే జ్యూస్ అయితే మనకి రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయిందండి. ఇది ఈ బ్రేక్ఫాస్ట్గా మనం తీసుకోవచ్చు. హెల్తీ జ్యూస్ని బ్రేక్ఫాస్ట్గా అయినా తీసుకోవచ్చు, లేదా పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయినా మనం స్నాక్స్గా కూడా ఈవినింగ్ మనం ఈ జ్యూస్ ఇచ్చినా కూడా పిల్లలు చాలా ఎనర్జెటిక్గా హెల్తీగా కూడా ఉంటారండి. అలాగే హెయిర్ ఫాల్ అనేది కూడా తగ్గుతుంది. ఇది డైలీ కాకపోయినా వీక్లీ ఒక 2-3 టైమ్స్ అయినా మనం కంపల్సరీ ఇలా జ్యూసు ఇలా చేసుకుని ఈ మిల్క్ షేక్లా చేసుకుని తాగడం వల్ల పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా కూడా హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది, చాలా హెల్తీగా కూడా ఉంటారు. ఈ డ్రై ఫ్రూట్స్లో ఉండే విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా మనకు అందుతాయి. సో ఇంతేనండి. నా వీడియోస్ కనుక మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.